సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
హీరో అక్కినేని నాగచైతన్య రెండో పెళ్లికి సిద్ధమయ్యారు. హీరోయిన్ శోభితా ధూళిపాలతో నిశ్చితార్థం చేసుకున్నారు. ఇరు కుటుంబాల మధ్య నిశ్చితార్థ వేడుక ఘనంగా జరిగింది. దీంతో అక్కినేని కోడలు గురించి సోషల్ మీడియాలో తెగ వెతికేస్తున్నారు అభిమానులు. శోభితా ధూళిపాల ఎవరు, ఏ ఊరు, ఏ ఏ సినిమాల్లో నటించారు అన్న విషయాల కోసం శోధిస్తున్నారు. ఇంతకీ what about Sobhita Dhulipala? Sobhita తెనాలికి చెందిన బ్రాహ్మణ అమ్మాయి. పంతొమ్మిది వందల తొంభై మూడు మే ముప్పై ఒకటిన జన్మించింది. ఆమె తండ్రి నేవీ ఇంజనీర్, ఆమె తల్లి గవర్నమెంట్ స్కూల్ టీచర్గా పనిచేశారు. శోభితా ధూళిపాల తెనాలిలో పుట్టిన బాల్యం స్కూల్ స్టేజ్ అంతా విశాఖలోనే కొనసాగింది. విశాఖపట్నంలో Little Angel School, Visakha Valley స్కూల్లో చదువుకున్నారు ఆమె. తర్వాత తండ్రి ఉద్యోగరీత్యా ముంబైకు మకాం మార్చారు. అక్కడ ముంబై విశ్వవిద్యాలయం హెచ్ఆర్ కాలేజీలో కామర్స్ అండ్ ఎకనామిక్స్ పూర్తి చేసింది. చదువుతో పాటు సాంప్రదాయ నృత్యాలైన భరతనాట్యం, కూచిపూడిలో శిక్షణ తీసుకున్నారు. చిన్నప్పటి నుంచి మోడలింగ్పై ఆసక్తి కలిగి ఉండడంతో ఆ రంగంపైనే దృష్టి పెట్టి ప్రయత్నాలు సాగించింది. రెండు వేల పదమూడులో ఫెమీనా మిస్ ఇండియా పోటీలలో ఆమె పాల్గొనింది. ఆ పోటీల్లో Femina Miss India Earth two thousand thirteen టైటిల్ను గెలుచుకుంది. ఆ తర్వాత మన భారతదేశం తరపున Miss Earth two thousand thirteen పోటీల్లోనూ పాల్గొనింది. కానీ అక్కడ ఆమె టైటిల్ గెలవలేకపోయింది. అప్పుడే ఆమె బాలీవుడ్ వారి దృష్టిలో మాత్రం పడింది. రెండు వేల పదహారులో అనురాగ్ కశ్యప్ దర్శకత్వం వహించిన రామన్ రాఘవ్ టూ పాయింట్ ఓలో తొలిసారిగా వెండితెరకు పరిచయమయ్యారు. ఆ తర్వాత అవకాశాలు పరిగెత్తుకుంటూ వచ్చాయి. భాషతో సంబంధం లేకుండా హిందీ, మలయాళం, తమిళ్, తెలుగు చిత్రాల్లో నటించి మంచి పేరు సంపాదించుకున్నారు. తెలుగులో అడవి శేష్ హీరోగా మహేష్ బాబు నిర్మించిన మేజర్ సినిమాలో శోభిత కీలక పాత్ర పోషించింది. రెండు వేల ఇరవై రెండు జూన్ మూడున విడుదలైన ఈ సినిమా ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఆమె గూఢాచారి సినిమాలో కూడా నటించారు. ముఖ్యంగా పొన్నియన్ సెల్వన్ సినిమా శోభిత ధూళిపాళ్లకు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత Hindi web series the night మేనేజర్లో అనిల్ కపూర్ భార్యగా నటించారు. అందులో ఆమె కాస్త బోల్డ్గానే కనిపించారు. మంకీ మ్యాన్ అనే అమెరికన్ సినిమాలో కూడా నటించి మంచి మార్కులే సంపాదించారు. ఇటీవల విడుదలైన కల్కి సినిమాలో దీపికా పదుకునేకు వాయిస్ ఓవర్నిచ్చింది కూడా శోభితానే. తెలుగులో నటించిన సినిమాల కంటే నాగ చైతన్య రిలేషన్లోనే ఉందనే విషయం బయటకు వచ్చాక శోభితా ధూళిపాల తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అయ్యారు. నాగ చైతన్యతో కలిసి ఒక్క సినిమాలో కూడా కలిసి నటించలేదు ఈమె. కనీసం ఒక ప్రకటనలో కూడా కనిపించలేదు. అయినా కూడా వీరి మధ్య అనుబంధం ఏర్పడి అది ప్రేమగా మారి పెళ్లి వరకు చేరింది. ఈ కొత్త జంట పెళ్లిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.